శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. పెద్దలందరికీ నమస్కారం. నా పేరు సంకీర్త్ వింజమూరి. పద్య బోధనలో భాగంగా మనం పద్య విజయం కార్యక్రమంలో క్రిందటి నెల గురు లఘువులు, తెలుగు ఛందస్సు, గణాలు, గురు లఘువులను ఎలా గుర్తించడం అనే నాలుగు అంశాల గురించి తెలుసుకున్నాము. అయితే నేటి కార్యక్రమంలో మనము యతులు వాటి విభాగాల గురించి తెలుసుకుంటాం. యతి అనగా మనము పద్యం రాసేటప్పుడు ప్రతి పాదంలో ఉన్న మొదటి అక్షరాన్ని వళి అని అంటారు. పద్యమున ప్రతి పాదమున మొదటి అక్షరాన్ని వళి అంటారు. పా పద్య లక్షణమును బట్టి పాద పాదముల యందు ఒక నియమిత స్థానం ఉంటుంది. దానిని యతి స్థానము అని అంటారు. ఈ వళి అనే అక్షరానికి యతి స్థానమున ఉన్న అక్షరానికి పరస్పరం మైత్రి ఉండాలి. దీనిని యతి మైత్రి అని అంటారు. యతులు మనకు ఐదు విభాగాలుగా ఉంటాయి. మొదటిగా స్వరయతులు, వర్గయతులు, సంయుక్త యతులు, సరసయతులు మరియు విశేషయతులు లేదా ప్రత్యేక యతులు. మొదలుగా మనం స్వరయతుల గురించి తెలుసుకుందాం. స్వరయతులు మనము హల్లులతో చేసే యతిని అంటే వళికి మరియు యతి స్థానమున ఉన్న అక్షరానికి పరస్పరం యతి మైత్రి కలిగించడం చేసేటప్పుడు దా హల్లుతో కాక మరి హల్లుతో కలిసి ఉన్న అచ్చుతోటి కూడా యతి చేయడం అనేది స్వరయతి. అచ్చులకు స్వరములు అని పేరు కాబట్టి ఈ యతికి స్వరయతి అని కూడా పేరు. ఈ యతికి మరొక పేరు ప్రాణియతి. ప్రాణములు కలిగి ఉన్నవి ప్రాణులు. ఇక్కడ హల్లులతో కలిసి ఉన్న అచ్చుని మనం ప్రాణములు అని అంటాము. అచ్చులకు ప్రాణములు అని కూడా పేరు కాబట్టి ప్రాణముతో కలిసి ఉన్న హల్లుని ప్రాణి అని అంటాము. అలాగే ఈ యతికి ప్రాణియతి అని కూడా ఇంకొక పేరు కూడా ఉంది. స్వరయతులు మనము స్వరయతులను తరచుగా వాడుతాము. అచ్చులకు వాటి వర్గాలకు పరస్పరం యతిమైత్రి ఉంటుంది. ఏ అచ్చుకు ఏ హల్లు యతి సరిపోతుందో మనం ఇప్పుడు తెలుసుకుందాం. మొదలుగా అచ్చుల యతి పట్టిక. అచ్చుల యతి పట్టిక మూడు వర్గాలలో విభజించబడింది. ఆ, ఈ, ఉ. ఈ మూడు వర్గాలు అచ్చుల అనే వర్గాలు. ఆ వర్గంలో అ, ఆ, ఔ, I, yeah, హ, అం, అహ అనే అక్షరాలు యతి స్థానమున ఉండవచ్చు, ఒకవేళ ఆ అనే అక్షరము వడిగా ఉంటే. ఇప్పుడు ఈ అనే వర్గంలో ఇ, ఈ, ఏ, ఏ, రు, ఇం, ఇహి అనే అక్షరాలు యతి స్థానమున ఉండొచ్చు ఒకవేళ ఈ అనే అక్షరము వళిగా ఉన్నప్పుడు. ఇప్పుడు ఊ అనే అక్ష ఊ వర్గంలో మనము ఊ అక్షరమును ఉ, ఊ, ఓ, ఓ, ఉం, ఉహు అనే అక్షరాలు యతి స్థానమున ఉండవచ్చు ఎప్పుడైతే ఊ అనే అక్షరము వళిలాగా ఉన్నదో. ఇది అచ్చుల యతి పట్టిక. ఈ అచ్చుల యతి పట్టికను అ, ఇ, ఉ అనే వర్గాలను హల్లులతో కలిపితే మనకు అచ్చులకు హల్లులకు స్వరయతి జరుగుతుంది. అలాగే మనము ఈ వర్గాలను హల్లులతో కలిపి చూద్దాం. మనము క్ ప్లస్ అ అనే వర్గము క అనే వర్గం అవుతుంది. అంటే క అనే అక్షరము వళిలో ఉన్నప్పుడు మనకి క, కా, కౌ, కై, క్యా, కాకి హావత్తు ఖ, కం, కహ అనే అక్షరాలు యతి స్థానమున రావచ్చు. అలాగే కా, క్ ప్లస్ ఈ కి అనే వర్గంలో కి, కి, కె, కే, కిం, కిహి మరియు క్రు అనే అక్షరం కూడా రావచ్చు. ఎప్పుడైతే కి అనే అక్షరము లేకపోతే కి అనే వర్గంలో ఉండే అక్షరాలు వళి స్థానమున వచ్చినప్పుడు అది యతి స్థానమున ఉండే అక్షరాలు కి, కి, కె, కే, క్రు, కిం, కిహి అనే అక్షరాలలో ఏదైనా అక్షరము యతి స్థానములాగా రావచ్చు. ఇప్పుడు కు, క్ ప్లస్ ఉ, కు అనే వర్గంలో మనకి కు, కు అంటే కు, కు, కో, కో, కుం, కుహు అనే అక్షరాలు యతి స్థానమున రావచ్చు. ఎప్పుడైతే కు వర్గంలో ఉన్న అక్షరాలు వలి స్థానమున ఉన్నప్పుడు అదే కు వర్గంలో ఉన్న అక్షరాలు యతి స్థానమున రావచ్చు. అలాగే గ అనే అక్షరం చూద్దాం. ఇప్పుడు గ ప్లస్ ఆ, గ వర్గం. మనము గ అనే అక్షరము యతి స్థానమున అంటే వలి స్థానమున వచ్చినప్పుడు లేదా గ వర్గంలో ఉన్న అక్షరాలు వలి స్థానమున వచ్చినప్పుడు గ, గ, గౌ, గై, గ్యా, గాకి హావత్తు గా, గం, గహ అనే అక్షరాలు యతి స్థానమున రావచ్చు ఎప్పుడైతే గ వర్గంలో ఉన్న అక్షరాలు వలి స్థానమున వస్తాయో. ఇప్పుడు మనము గి అనే అక్షరం గురించి చూద్దాం. గ ప్లస్ ఈ గి అవుతుంది. అలాగే గి వర్గంలో గి, గి, గె, గే, గృ, గుం, గిం, గిహి అనే అక్షరాలు యతి స్థానమున వస్తాయి ఎప్పుడైతే గి వర్గంలో ఉండే అక్షరాలు వలి స్థానమున వస్తాయో. అలాగే గు అనే వర్గం గు, గ ప్లస్ ఉ, గు. అలాగే గు వర్గంలో ఉండే అక్షరాలు గు, గు, గో, గో, గుం, గుహు. ఈ అక్షరాలు గు వర్గంలో ఉన్న అక్షరాలు వలి స్థానమున వచ్చినప్పుడు ఈ గిగ్గి గు, గు, గో, గో, గుం, గుహు అనే అక్షరాలు యతి స్థానమున వస్తాయి.
హల్లులకు అచ్చును కలిపి ఒక అక్షరంతో మనం స్వరయతిని చేయవచ్చు. అయితే ఒక వర్గంలో ఉన్న అచ్చు, ఒక వర్గంలో ఉన్న అక్షరాలు ఇంకొక వర్గంలో ఉన్న అక్షరాలకు యతి సరిపోదు. ఎందుకంటే మనము క అనే వర్గం తీసుకుందాం మొదలుగా. ఇప్పుడు క అనే వర్గానికి క, క, కౌ, కై, క్యా, కాకి, హా, ఒత్తుక, కం, కహ అనే అక్షరాలు యతి సరిపోతాయి. కానీ కీ వర్గంలో ఉన్న అక్షరాలు కి, కి, కే, కే, క్రు, కుం, కిం, కిహి అనే అక్షరాలు కా వర్గంలో ఉన్న అక్షరాలకి యతి చెల్లదు. ఇది ఒక నియమం. ఉదాహరణకు కలలో దోచిన యర్థముల్ నిజములే కర్మానుబంధంబులన్. మరొకసారి, కలలో తోచిన అర్థముల్ నిజములే కర్మానుబంధంబులన్. ఈ పద్యము మత్తేభ పద్యము. మత్తేభ లక్షణాల పద్ మత్తేభ పద్యం లక్షణాల పట్టి పదునాలుగవ అక్షరం యతిస్థానం. ఇప్పుడు మనకు కలలో లో ఉన్న క అనే అక్షరము వళి. కర్మానుబంధంబులు అనే పదములో క అనే అక్షరము యతిస్థానమున ఒక నియమిత అక్షరము. అంటే ఇక్కడ మనం క వర్గంలో యతులను చూస్తున్నాం. క అనే వర్గంలో కక్క, కౌ, కై, క్యా, కాకి, హా, ఒత్తు క, కం, కహ అనే అక్షరాలు ఉంటాయి అని మనకి తెలుసు. అయితే అందులో మొదటి అక్షరం క. కా వర్గంలో ఉన్న అక్షరానికి కా వర్గంలో ఉన్న మొదటి అక్షరము క యతి చెల్లుతుంది కాబట్టి ఈ పద్యము పాదము సంపూర్ణమైంది. అలాగే అనిన ప్రవరుడు నీవన్న యర్థమెల్ల, ఇది తేటగీతి పద్యం. తేటగీతి పద్యంలో మూడవ గణము మొదటి అక్షరము యతిస్థానముగా ఉంటుంది. కాబట్టి మనము ఆ అనే వర్గంలో చూస్తున్నాము. ఇది అచ్చుల, ఇది హల్లులతోటి సంబంధం లేదు. ఆ అనే అచ్చుల వర్గాన్ని చూస్తున్నాము. ఆ వర్గంలో అ, ఆ, ఔ, I, yeah, హ, అం, అహ ఈ అక్షరాలు ఆ వర్గంలో యతిస్థానములుగా ఉంటాయి. అలాగే ఇప్పుడు మనం ఏమనుకుంటున్నామంటే అనిన అనే పదంలో అనిన ఆ ఈ అక్షరము వళిగా ఉంటుంది. అలాగే నీవన్న అర్థము అంటే వ్యర్థము, ఎడాగమం వస్తుంది ఇక్కడ. వ్యర్థమెల్లలో యా అనే అక్షరము, అనిలలో ఆ అనే అక్షరము పరస్పరం యతిమైత్రి చెల్లుతుంది కాబట్టి ఆ వర్గంలో యా అనే అక్షరము కూడా పదంలో అనిన ఆ ఈ అక్షరము వళిగా ఉంటుంది. అలాగే నీవన్న అర్థము అంటే వ్యర్థము, ఎడాగమం వస్తుంది ఇక్కడ. వ్యర్థమెల్లలో యా అనే అక్షరము, అనిలలో ఆ అనే అక్షరము పరస్పరం యతిమైత్రి చెల్లుతుంది కాబట్టి ఆ వర్గంలో యా అనే అక్షరము కూడా ఉంది కాబట్టి ఇది స్వరయతి అని అనవచ్చును. మనము వర్గయతులలోకి ప్రవేశిద్దాం. వర్గయతులు హల్లులలో కా నుండి మా వరకు ఉన్న అక్షరాలను స్పర్శములు అని అంటాము.
ఇవి ఐదు వర్గాలలో విభజించబడ్డాయి. ఏమంటే క, చ, ట, త, ప. ఇవి ఐదు వర్గాలు. మనకి తెలిసినట్లు వర్ణమాలలో వీటిని పరుషములు అని కూడా అంటాము. ఇప్పుడు ఈ వర్గాలను మనము యతి స్థానములో ఉంచుదాము. క అనే వర్గం క, ఖ, గ, ఘ, క్ష. ఈ అక్షరాలు యతి స్థానమున వస్తాయి. ఎప్పుడైతే క లేదా గ లేదా ఖ లేదా ఘ లేదా క్ష అనే అక్షరాలు వడి స్థానమున వచ్చినప్పుడు. ఇప్పుడు చ, చ వర్గంలో చ, ఛ, చ, ఛ, జ, ఝ, ష, స, స, హ, క్ష. ఈ అక్షరాలు అంటే చ, ఛ, జ, ఝ, ష, ష, స, హ, క్ష. ఈ అక్షరాలు యతి స్థానమున వస్తాయి. ఎప్పుడైతే ఈ వర్గంలో ఉన్న అక్షరాలు కూడా వలి స్థానమున వస్తాయో. వీటికి మనం స్వరయతులను కూడా కొంచెం కొంచెంగా మనము సంబంధం పెట్టుకోవచ్చు. అయితే మరొక వర్గం ట, క, చ, ట. ఈ వర్గము మూడవ వర్గం. ఈ వర్గములో ట, ఠ, డ, ఢ ఈ నాలుగు అక్షరాలు యతి స్థానమున రావచ్చు. ఎప్పుడైతే ఈ వర్గంలో ఉన్న అక్షరాలే వలి స్థానమున వస్తాయో. ఇప్పుడు మనము నేర్చుకునేది క, చ, ట, త వర్గం. ఇది నాలుగవ వర్గం. త, త, థ, ద, ధ. ఈ నాలుగు అక్షరాలు యతి స్థానమున వస్తాయి. ఎప్పుడైతే ఈ త వర్గంలో ఉన్న అక్షరాలు వలి స్థానమున వస్తాయో. ఇప్పుడు క, చ, ట, త, ప. ఇది ఐదవ వర్గం. ప, ఫ, బ, భ, మ లేదా వ. ఈ ఐదు అక్షరాలు మనకు యతిస్థానమున వస్తాయి. ఎప్పుడైతే ఈ అక్షరాలే మనకు వలి స్థానమున వస్తాయో. హల్లుల యతి పట్టిక. మనము స్వరయతులలో చెప్పుకున్న విధముగా ఒక వర్గములో ఉన్న అక్షరాలు మరొక వర్గములో ఉన్న అక్షరాలకు సంబంధము ఉండదు, అంటే యతిమైత్రి చెల్లదు. అంటే మనము క అనే వర్గముకు చ అనే వర్గముకు యతిమైత్రి చెల్లదు. క అనే అక్షరానికి చ అనే అక్షరానికి ఖ అనే అక్షరానికి ఛ అనే అక్షరానికి మొదలైన అక్షరాలకు యతి చెల్లదు. అలాగే మిగతా వర్గాలలో కూడా ఇదే ఉంటుంది. మనము వర్గయతుల వలన ఒక ఒక వర్గములో ఉన్న వేరువేరు అక్షరాలకు యతి చెల్లుతుంది. ఎలాగంటే కాకి ఖ, కాకి గ, కాకి ఘ, కాకి క్ష. అలాగే ఖాకి కా, ఖాకి గా, ఖాకి ఘ, ఖాకి క్ష మరియు ఖాకి ఖా కూడా యతి చెల్లుతుంది. అలాగే గ, గాకి కా, గాకి ఘ, గాకి ఖ, గాకి క్ష మరియు గాకి గా కూడా యతి చెల్లుతుంది. అలాగే ఘ, ఘాకి క, ఘాకి ఖ, ఘాకి గ, ఘాకి ఘ, ఘాకి క్ష ఇలా మనం ఒక వర్గములో ఉన్న అక్షరాలకు వాటి వాటి అక్షరాలకు యతిమైత్రి చెల్లుతుంది. ఇది వర్గయతుల వలన. ఇలాగే మిగతా వర్గాలలో కూడా ఉంటుంది. ఇదే వర్గయతి. ఇప్పుడు మనం సరసయతుల గురించి తెలుసుకుందాం. కొన్ని యతులను సరసయతులు అని పిలుస్తారు. కానీ ఇవి సరసయతులు అని పిలవడానికి వాటికి కారణం అనేది లేదు. కాకపోతే ఈ సరసయతులు అనేవి నాలుగు భాగాలలో విభజించబడ్డాయి. నా, అణ, ఆ, య, ఆ, హ. నాలుగవ భాగము ష, స, స మరియు చ, ఛ, జ, ఝ. ఈ నాలుగు భాగములు సరసయతి కిందకి వస్తాయి. మనము నా, అణ గురించి మాట్లాడదాం. నా అణలకు యతి చెల్లును. నా అణాలతో పాటు వాటి అచ్చులకు కూడా మనం స్వరయతులలో చెప్పుకున్నట్లుగా నా అణాలతో పాటు వాటి అచ్చులకు కూడా యతి చేయవలెను. ఉదాహరణకు నలువై అత్తరినత్తలో అదియు వీణావాదన ప్రౌఢిచే. ఇక్కడ ఇది మూడో మత్తేభ పద్యము. నా అనే అక్షరము వళి కాగా వీణావాదన ప్రౌఢిచేలో అణ అనేది యతి స్థానమున ఉండే అణ అక్షరం. కాబట్టి ఈ సరసయతి ప్రకారంగా నా అనే అక్షరానికి అణ అనే అక్షరానికి యతి చెల్లుతుంది. ఆయా ఆయాలకు యతి చెల్లును. ఆయాలతో పాటు వాటి అచ్చులకు కూడా యతి చేయవలెను. ఉదాహరణకు మనం స్వరయతులలో చెప్పుకున్నట్లుగా అనిన ప్రవరుండు నీవన్న యర్థమెల్లా, ఈ పద్యము కూడా తేటగీతి మనం స్వర స్వరయతులలో చెప్పుకున్నాం. ఆ అనే అక్షరము వళి కాగా మూడవ గణం మొదట అక్షరం యా అనే అక్షరము మనకి యతి స్థానమున ఉన్న అక్షరము అవుతుంది. కాబట్టి ఇది స్వరయతిలాగా ఆలోచించవచ్చు మరియు సరసయతిలాగా కూడా ఇది ప్రయోగించబడుతుంది. ఆహా ఆహాలకు యతి చెల్లును. ఈ ఆహాలు కూడా సరసయతిలాగా ఉంటాయి. ఆయాల వలె వీటి విధము కూడా ఒకటే. ఆహాలతో పాటు వాటి అచ్చులకు కూడా యతి చేయవలెను. ఉదాహరణకు అనుచు క్రమ్మరువేల నీ హారి హారి, ఇది కూడా తేటగీత పద్యం. ఇది కూడా తేటగీతి పద్యం. తేటగీతి పద్యం లక్షణం ప్రకారంగా మూడవ గణం మొదట అక్షరం యతిస్థానము అని మనకు తెలుసు. అయితే ఇక్కడ ఆ అనే అక్షరము వళిలాగా ఉండగా ఈ హారి హారిలో హ అనే అక్షరము యతిస్థానమున ఉండే మూడవ గణం మొదటి అక్షరం. ఇది స్వరయతిలాగా ఉండొచ్చు, సరసయతిలాగా కూడా ఉండొచ్చు. అయితే ఈ హ అనే అక్షరానికి ఆ అనే వళికి యతి మైత్రి సరిపోతుంది కాబట్టి ఈ ఆ హ అనే యతి సంపూర్ణమైంది. ఇప్పుడు మనం ష, ష, స మరియు చ, ఛ, జ, ఝ ల గురించి తెలుసుకుందాం. ష, స, స, చ, ఛ, జ, ఝ ఇది నాలుగవ భాగం.
ష స స ఛ ఛ జ ఝలకు యతి చెల్లుతుంది. ఇది కూడా సరసయతి అవును. ష స జ చ ఛ జ ఝలకు యతి చేయడంతో పాటు వాటి అచ్చులకు కూడా యతి చేయాలి. ఎలాగంటే మనం స్వరయతులలో తెలుసుకున్నాం. వీటికి ఉదాహరణలు మనం వర్గయతులలో చెప్పుకున్నాం. విధముగా మనం సరసయతులను చేస్తాము. ఇప్పుడు మనం సంయుక్త యతుల గురించి తెలుసుకుందాం. సంయుక్త యతులు అనగా సంయుక్త లేదా ద్విత్వాక్షరాల చేత చేయబడిన యతి. ఏదైనా ఒక అక్షరం వడి స్థానమున ఉన్నప్పుడు ఆ అక్షరం యొక్క ఒత్తు వేరే అక్షరానికి చేరి యతి స్థానమున ఉన్నప్పుడు, లేదా అదే అక్షరం ద్విత్వాక్షరమై యతి స్థానమున ఉన్నప్పుడు సంయుక్త యతి అని అనబడుతుంది. ఉదాహరణకు భార్గవ ముఖ్యుడు రురుడు పుట్టె కాంతియుతుడై. ఈ భా అనే అక్షరాన్ని పక్కకు పెడితే రాకి గావత్తు అనే అక్షరము మొదటి అక్షరముగా వళిగా ఉంటుంది. ఇది కందపద్యము కావున మనము ఇలా కూడా చేసుకోవచ్చు. భార్గవ ముఖ్యుడు పుట్టే రురుడు గాంతీయుతుడై. ఈ రాకి గావత్తు అనే అక్షరంలో గా అనే ఒత్తు ఉంది కాబట్టి మనము గాంతి అనే అక్షరంలో గా అని కూడా ఉంది కాబట్టి ఇది సంయుక్త యతి అవుతుంది. ఎందుకంటే రాకి గావత్తు ఉంది, అలాగే గా కూడా ఉంది కాబట్టి, ఎందుకంటే మనం గాకి గాకి యతి చేస్తున్నాం ఇక్కడ, అందుకనే ఇది సంయుక్త యతి అవుతుంది. ఇలా మనం సంయుక్త యతులను చేసుకోవచ్చు. వచ్చే పద్య విషయం కార్యక్రమంలో ప్రత్యేక యతులు వాటి విభాగాల గురించి తెలుసుకుందాం. ధన్యవాదాలు.